ప్రార్థన ఆయన చేస్తున్నాడు, మోషే గారు ప్రార్థన చేస్తున్నాడు, కానీ దేవుడు మాట్లాడుతున్న మాట, నీవు పాయలు చేయి సముద్రాన్ని అంటున్నాడు కదండి. నీ కర్రని ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దానిని పాయలుగా చేయుము. ఎవరు చేయాలి పాయలుగా సముద్రాన్ని? నీవు చెయ్యి అంటున్నాడు. మోషే చెయ్యాలి కదండి. అయ్యా, నేను నీకు ప్రార్థన చేస్తుంటే నువ్వు నన్ను చేయమంటావేంటి? సముద్రాన్ని నేను ఎలా పాయలు చేస్తాను? అది నా వలన అవుతుందా కదా? నీ ప్రశ్న వచ్చి ఉండొచ్చు మోషేకి, ఒకవేళ అనుకున్నాడేమో, ప్రార్థన చేశాను, ఇక్కడ సమస్య ఉందని, ఆ సమస్యను నువ్వే తీసేసుకో అని చెప్పేసి నాకు చెప్తే ఎలా అవుతుంది అని ఒకవేళ చాలాసార్లు మనకు కూడా ఈ ప్రశ్న రావచ్చేమో. కానీ మోషే గారికి వచ్చిందో లేదో మనకు తెలియదు. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట, ఈ సమస్యలో లేకపోతే ఈ ఎర్ర సముద్రాన్ని నీవే పాయలుగా చేయము. దేవుడు ఏం కోరుకుంటున్నాడు, ఆయన ఉన్నతమైన ఉద్దేశాలు ఎలా ఉన్నాయి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నువ్వు వెళ్తున్న పరిస్థితులలో, నీ సమస్యలలో నీవే సమాధానము వెతుక్కోవలసిన శక్తిని, ఆ సమస్యను ఎదిరించడానికి కావలసిన కృపను ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. నీ సమస్యలో నువ్వు భయపడకుండా నువ్వే ముందుకు వెళ్ళాలి. సమస్యను సమాధానకరంగా మార్చగల శక్తి నీలో ఉంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఎలా సాధ్యమవుతుంది అది? ఈ సమస్యకు సమాధానము నా చేతిలో ఉందా? సమస్యకు సమాధానము నీ చేతిలో ఉందా? ఖచ్చితంగా ఉంది. ఆ సమస్యకు సమాధానం నీ చేతిలోనే ఉంది. ప్రతి పరిస్థితికి సమాధానం, మనం వెళ్తున్న అనేక అననుకూల పరిస్థితులకు సమాధానము నీ చేతిలోనే ఉంది, నా చేతిలో ఉంది, మన చేతుల్లోనే ఉంది. అయితే ఏ విధంగా ఈ సమస్యకు సమాధానం పొందుకోగలం మనం? ఒక్క మాట దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు.